The 26/12/2024 తేదీన ఉదయం సుమారు 10:30 గంటల సమయంలో నిడదవోలు మండలం కాటకోటేశ్వరం గ్రామానికి చెందినటువంటి కారంకి శ్రీనివాసరావు అనే వ్యక్తి గతంలో ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యారు. ఈయనకి పిస్టల్ కలిగి ఉండడానికి లైసెన్స్ కూడా ఉంది. ఆ పిస్టల్ యొక్క లైసెన్స్ని తనిఖీ చేయించుకోవాలన్న ఉద్దేశంతో ఆయన మన నిడదవోలు పోలీసు సర్కిల్ కార్యాలయానికి వచ్చారు. వచ్చి మెయిన్ హాల్లో కూర్చున్నప్పుడు అక్కడ బయట బిఫోర్ అది చెక్ చేయించుకునే ముందు తన వెపన్ని సరి చూసుకుంటుండగా అది ప్రమాదవశాత్తు పేలింది. అది అదృష్టవశాత్తు అది రౌండ్ కింద నేల మీద తగలడం వలన ఆ స్ప్లింటర్స్ ఆయన కాలికే కొద్దిగా చిన్నగా గీరుకోవడం వలన పెద్ద ప్రమాదం అనేది లేకుండా బయటపడింది. ఆ సమయంలో చుట్టుపక్కల కూడా దగ్గరలో ఎవరూ లేకపోవడం కూడా ఎటువంటి ప్రమాదం జరగలేదు. దీని మీద నిడదవోలు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది. దర్యాప్తు చేస్తున్నారు.